రాజమహేంద్రవరం యశోద మెడికల్ సెంటర్లో పార్కిన్సన్ వ్యాధి చికిత్సలో కీలకమైన అడుగు పడింది. డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ DBS శస్త్రచికిత్సలను విజయవంతంగా పూర్తి చేసినట్లు Yashoda hospital hitech city senior neurologist doctor Rukmini Mrudula Kandade media సమావేశంలో తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా వేగంగా పెరుగుతున్న న్యూరోజెనరేటివ్ వ్యాధుల్లో పార్కిన్సన్ ప్రధానమైందని, మన దేశంలో ప్రతి లక్ష జనాభాలో గణనీయమైన శాతం ఈ వ్యాధితో బాధపడుతున్నారని చెప్పారు. మొదటి సంవత్సరాలలో మందులతో లాభం ఉన్నప్పటికీ తరువాత ప్రభావం తగ్గిపోతోందని వివరించారు. ఈ పరిస్థితుల్లో FDA, DCGI ఆమోదం పొందిన ఆధునిక చికిత్స DBS మాత్రమే సమర్థవంతంగా పనిచేస్తోందని పేర్కొన్నారు. ఇటీవల హుజూరాబాద్ కు చెందిన అశోక్ రెడ్డి, కాజీపేటకు చెందిన సంగీతకు ఈ శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహించగా ప్రస్తుతం ఇద్దరు ఆరోగ్యంగా ఉన్నారని తెలిపారు.
ట్రెమర్స్ అది హైపర్ కైనెటిక్ మూవ్మెంట్ డిజార్డర్స్ అంటాం. ఇప్పుడు ట్రెమర్ అనేది వణుకు జబ్బు. వణుకు అనేది రెండు రెండు రకాల వణుకులు ఉంటాయి. ప్రిడామినెంట్ గా డివైడ్ చేసుకోవాలి. ఒకటేమో మనకి మామూలుగా కూర్చున్నప్పుడు రెస్ట్ లో ఉన్న ట్రెమర్, అది పార్కిన్సన్ జబ్బులో వస్తుంది. కొందరికి ఎసెన్షియల్ ట్రెమర్ అని పెద్దవాళ్ళకి వస్తుంది. అంటే ఇప్పుడు చాయ్ పట్టుకోవాలి, అన్నం తినాలి, ఆ టైంలో వారికి వణుకు వస్తుంది. ప్లేట్ పట్టుకున్నారా, ఆ ప్లేట్ వణుకు వస్తుంది. దీన్ని ఎసెన్షియల్ ట్రెమర్. ఈ ఎసెన్షియల్ ట్రెమర్ కూడా DBS చేయొచ్చు, బ్రెయిన్ పేస్ మేకర్ పెట్టొచ్చు. బట్ ఎసెన్షియల్ ట్రెమర్ వేరే రకమైన జబ్బు. వేరాజ్ ఇది పార్కిన్సన్స్ జబ్బు అనేది మనకి స్లోనెస్ తో పాటు వణుకుతో పాటు వచ్చే జబ్బు. డిస్టోనియా కొరియా అనేది వేరే, హైపర్ కైనెటిక్ వేరే కొత్త ఇది ట్రీట్మెంట్. సో పర్మనెంట్ క్యూర్ అంటే నరం డ్యామేజ్ చేయడాన్ని ఆపడానికి. అలాంటి ట్రీట్మెంట్ అసలు ఇప్పుడు ట్రై చేస్తున్నారు, కానీ అది వచ్చే వరకు మనం ఓన్లీ ట్రీట్మెంట్ చేస్తాం. అంటే బీపీ, షుగర్ లాగా వచ్చినప్పుడు, ఒకసారి జబ్బు వచ్చింది అనుకోండి, దాన్ని కంటిన్యూస్ గా మేనేజ్ చేసుకుంటూ ట్రీట్మెంట్ చేయాలి. ఇప్పుడు షుగర్ లాగే అనుకోండి, ఫస్ట్ ఇనిషియల్ గా మందులతో చూస్తారు, కొంచెం మందులతో సైడ్ ఎఫెక్ట్ రావడం మొదలైంది, ఎక్కువ డోసు పెట్టాలి అనుకుంటే సర్జికల్ ఆప్షన్ కంట్రోల్ చేసుకోవచ్చు. సో పేస్ మేకర్ కంఫర్ట్ ఏంటంటే మనకి 24/7 ఆ పేస్ మేకర్ నడుస్తూనే ఉంటుంది కాబట్టి దీనంతా ఎఫెక్ట్ నడుస్తుంది. దాంతో పాటు కొంచెం మందులు వేసుకోవాలి, నాట్ మందులు మొత్తం ఆపేయడం కాబట్టి, బట్ బాగా కంట్రోల్, బాగా ఇంప్రూవ్మెంట్ వస్తుంది.
ఇప్పుడు ట్రైమర్స్, డిస్టోనియా అంటారు, అవి కూడా ఇలాంటివేనండి.
సో కొరియా, డిస్టోనియా వేరే ట్రెమర్స్, అది హైపర్ కైనెటిక్ మూవ్మెంట్ డిజార్డర్స్ అంటాం. ఇప్పుడు ట్రెమర్ అనేది వణుకు జబ్బు. వణుకు అనేది రెండు రెండు రకాల వణుకులు ఉంటాయి. ప్రిడామినెంట్ గా డివైడ్ చేసుకోవాలి. ఒకటేమో మనకి మామూలుగా కూర్చున్నప్పుడు రెస్ట్ లో ఉన్న ట్రెమర్, అది పార్కిన్సన్ జబ్బులో వస్తుంది. కొందరికి ఎసెన్షియల్ ట్రెమర్ అని పెద్దవాళ్ళకి వస్తుంది. అంటే ఇప్పుడు చాయ్ పట్టుకోవాలి, అన్నం తినాలి, ఆ టైంలో వారికి వణుకు వస్తుంది. ప్లేట్ పట్టుకున్నారా, ఆ ప్లేట్ వణుకు వస్తుంది. దీన్ని ఎసెన్షియల్ ట్రెమర్. ఈ ఎసెన్షియల్ ట్రెమర్ కూడా DBS చేయొచ్చు, బ్రెయిన్ పేస్ మేకర్ పెట్టొచ్చు. బట్ ఎసెన్షియల్ ట్రెమర్ వేరే రకమైన జబ్బు. వేరాజ్ ఇది పార్కిన్సన్స్ జబ్బు అనేది మనకి స్లోనెస్ తో పాటు వణుకుతో పాటు వచ్చే జబ్బు. డిస్టోనియా కొరియా అనేది వేరే, హైపర్ కైనెటిక్ వేరే కొత్త. డిస్టోనియా అనేది ఒక భాగంలో మజిల్ చాలా టైట్ అయిపోవడం. సో సపోజ్ ఇలా ఉందనుకోండి, కొందరు ఇలా చేతులన్నీ ఇలా ఉంటాయి, తల కొంచెం ఇలా వంగిపోతాయి. సో దాన్ని డిస్టోనియా అంటాం. అంటే మజిల్ చాలా టైట్ గా పుష్ చేస్తుంది. ఇది కూడా బ్రెయిన్ జబ్బే. అది చిన్న వయసులో వచ్చిన వాళ్ళకి జనరలైజ్ డిస్టోనియా, ఫుల్ గా బాడీ మొత్తం రావచ్చు. కొందరికి ఓన్లీ నెక్ సంబంధించి ఉండొచ్చు, కొందరికి ఓన్లీ రాసేటప్పుడు ఉండొచ్చు, రైటర్స్ క్రాంప్ అంటారు.
సో ఆ డిస్టోనియాకి ట్రీట్మెంట్ బొటులినం టాక్సిన్ అని ఇచ్చి చూడొచ్చు. బట్ జనరలైజ్ డిస్టోనియా, పార్కిన్సన్స్ జబ్బు ఉన్న వాళ్ళకి మాత్రం వాళ్ళు